Friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ వీడియో ఏంటంటే, మా అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్రంలో ఒక యాక్సిడెంట్, రోడ్డు ప్రమాదం అయితే జరిగింది. సో దీని కారణంగా మనకు చనిపోయారండి. అయితే మనకు మృతులను అయితే క్షతగాత్రులను అయితే వెలికి తీస్తున్నారండి పోలీసు అధికారులు. అయితే ఈ యాక్సిడెంట్ ఎక్కడ జరిగింది, ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక దీనికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు పల్నాడు జిల్లాలో రోడ్డు ప్రమాదం అనేది జరిగిందండి. దీని కారణంగా మనకు చనిపోయారు. అయితే పల్నాడు జిల్లాలో మనకు మంగళవారం రోజున రోడ్డు ప్రమాదం, ఘాట్ రోడ్డు ఘోర రోడ్డు ప్రమాదం అయితే చోటు చేసుకుంది. ఈ ఘటనలో మనకు నలుగురు మృతి చెందారని చెప్పేసి ఇక్కడ పోలీసు అధికారులు అయితే చెబుతున్నారు. పలువురు తీవ్రంగా గాయపడ్డారని చెప్పేసి వినుకొండ మండలం శ్రీవార్ శివాపురం వద్ద బొప్పాయి కాయల లోడ్తో వెళ్తున్నటువంటి బోలేరు ఆ ట్రాలీని ఆ లారీ ఢీ కొట్టడంతో ఈ ప్రమాదం జరిగింది. అయితే ఘటనా స్థలానికి ముగ్గురు మృతి చెంద ఘటనా స్థలంలో ముగ్గురు అయితే మృతి చెందారు. ఆసుపత్రికి తరలిస్తుండగా మరొక ఇద్దరైతే మరొకరైతే చనిపోయారు. సో మృతులంతా ప్రకాశం జిల్లా ఎర్రగొండ్లపాలెం మంగళం మండలము గడ్డమీదపల్లికి చెందిన వ్యవసాయ కూలీలు. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు అయితే చేపట్టారు. క్షతగాత్రులను సమీప ఆసుపత్రులకు అయితే తరలించారు. ఈ రోడ్డు ప్రమాదంపై మన యొక్క మంత్రి నారా లోకేష్ గారు కూడా దిగ్భ్రాంతి అయితే వ్యక్తం చేశారు. క్షతగాత్రులకు మెరుగైనటువంటి వైద్యం అందించాలని చెప్పేసి ఆదేశించారు. బాధిత కుటుంబాలకు సంబంధించి ప్రభుత్వం అన్ని విధాలుగా అండగా అయితే నిలుస్తుందని చెప్పేసి కూడా అయితే మన మంత్రి లోకేష్ గారు అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఈ విధంగా అయితే మనకు పల్నాడు జిల్లాలో పల్నాడు జిల్లాలో మనకు ఈరోజు జరిగినటువంటి యాక్సిడెంట్ అయితే జరిగింది. ఈ యాక్సిడెంట్ కారణంగా మనకి ఏంటంటే ఈ నలుగురు అయితే చనిపోయారండి. ఆల్రెడీ స్పాట్లోనే ముగ్గురు చనిపోయారు. మళ్ళీ ఏంటంటే హాస్పిటల్కి తరలించే సమయంలో ఒకరైతే చనిపోయారు. టోటల్గా ఫోర్ మెంబర్స్ అయితే చనిపోయినట్టుగా అధికారులు అయితే చెబుతున్నారు, పోలీసు అధికారులు. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి అప్డేట్స్ తెలుసుకోవాలంటే ఛానల్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.